ప్రముఖ ఛానల్ జెమినీలో అప్పట్లో వచ్చిన mogali rekulu serial ఎంతటి ఘన విజయాన్ని సాధించిందో అందరికీ తెలిసిందే. మళ్ళీ అంతటి క్రేజ్ ఏ సీరియల్కి రాలేదు అనడంలో సందేహం లేదు. ప్రస్తుతం ఆ సీరియల్లో నటించిన యాక్టర్స్ చాలా మంది ఇప్పుడు టీవీ సీరియల్స్లోనూ అలాగే సిల్వర్ స్క్రీన్ మీద కూడా అలరిస్తున్నారు. ఆ సీరియల్లో ఇందిరాకి ఇద్దరు తమ్ముళ్ళున్న సంగతి తెలిసిందే. అందులో ఒకరు దయా, అతని అసలు పేరు పవిత్రనాథ్. ఈ సీరియల్ తర్వాత కొన్ని సీరియల్స్లో నటించినప్పటికీ అంతటి సక్సెస్ అయితే రాలేదనే చెప్పాలి. అయితే పవిత్రనాథ్ ఇక లేరట. ఈ విషయాన్ని బుల్లితెర సెలబ్రిటీస్ తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. తన మరణానికి గల కారణాలు ఇంకా తెలియరాలేదు. కానీ గతంలో పవిత్రనాథ్ మీద తన భార్య చాలా ఎలిగేషన్స్ అయితే వేశారు. ఆ న్యూస్ అయితే నెట్టింట బాగా వైరల్ అయింది. అయితే ఇంకా ప్రస్తుతం పవిత్రనాథ్ సహజ మరణమా లేక ఆత్మహత్య అనేది మాత్రం తెలియరాలేదు. ప్రస్తుతం పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ చేస్తున్న పోస్టులు మాత్రం నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి.